Ammu Ongole bulls YouTube channel. Prakasam జిల్లా గిద్దలూరు మండలం కృష్ణంశెట్టిపల్లె గ్రామంలో ఈరోజు సీనియర్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. BRKR bulls Boreddy Keshavareddy గారు అండ్ ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి. ఈ లైవ్ చూసే ప్రతి ఒక్కరు అమ్ము ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైవ్ చూసే ప్రతి ఒక్కరూ అమ్ము ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఈ ప్రాంగణంలో ఎవరు గ్రామం.